నమస్కారం, Saagara Sakshi News. జన్యుపరంగా చాలా అరుదుగా కనిపించే developmental dysplasia of the hip సమస్యతో బాధపడుతున్న రోగికి అత్యాధునిక వైద్య సదుపాయాలతో మెడికవర్ హాస్పిటల్ కాకినాడలో తుంటి మార్పిడి శస్త్ర చికిత్సను విజయవంతంగా నిర్వహించారు. దీనితో రోగి తిరిగి సాధారణ జీవితానికి చేరుకునే దిశగా ముందడుగు వేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలం కిండ్ర గ్రామానికి చెందిన నలభై ఐదు ఏళ్ల ఏ సత్యనారాయణ ఇటీవల ప్రమాదవశాత్తు పడిపోవడంతో తుంటి ఎముకకు తీవ్రగాయం అయ్యి నడవలేని పరిస్థితిలో మెడికవర్ హాస్పిటల్కు చేరుకున్నాడు. ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ అరుణ్ కుమార్ పరిశీలనలో రోగికి పుట్టుకతోనే ఉన్న డీడీహెచ్ సమస్యతో పాటు ప్రమాదం కారణంగా నొప్పి ఎక్కువైందని గుర్తించారు. దీంతో తుంటి మార్పిడి సక చికిత్స తప్ప మరో మార్గం లేదని నిర్ణయించారు. డాక్టర్ అరుణ్ కుమార్ నేతృత్వంలో ఆర్థోపెడిక్ వైద్య బృందం డాక్టర్ సుదర్శన్ రెడ్డి, డాక్టర్ మాధవరావుతో పాటు ఎనస్థీషియా నిపుణులు డాక్టర్ కిషోర్ బాబు, క్రిటికల్ కేర్ వైద్యులు డాక్టర్ అరవింద్ సమన్వయంతో శస్త్రచికిత్సను సజావుగా నిర్వహించారు. శస్త్రచికిత్స అనంతరం మరుసటి రోజునే రోగిని నిలబడేలా చేయడంతో వైద్యులు విజయవంతమయ్యారు. తనకు చేసిన శస్త్రచికిత్స సవ్యంగా పూర్తి కావడంతో రోగి సత్యనారాయణతో పాటు కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సెంటర్ హెడ్ శుభాకర్రావు మాట్లాడుతూ, ఈ విజయవంతమైన తుంటి మార్పిడి శస్త్రచికిత్స మెడికవర్ హాస్పిటల్స్లో లభ్యమయ్యే ఆధునిక వైద్య సదుపాయాలు, నిపుణులైన బృందం నైపుణ్యానికి నిదర్శనమని పేర్కొన్నారు.
మరి నేను మెడికల్ హాస్పిటల్లో ఆర్థోపెడిషన్గా పనిచేస్తున్నాను. ఈరోజు మీకు ఒక అరుదైన ప్రాబ్లం మరియు దాని ట్రీట్మెంట్ గురించి తెలియజేయాలని మా ఉద్దేశం. సో మా దగ్గరకు ఒక పేషెంట్ వచ్చారు, forty five years age. So ఆయనకి తొంటి నొప్పితో బాధపడుతున్నారని చెప్పి వచ్చారు. అయితే ఆయనకి చిన్న నొప్పి చిన్నప్పటి నుంచి ఉంది, కానీ ఆయన ఎప్పుడు దాన్ని పట్టించుకోకుండా మొండిగా తిరిగారు. ఇంక ఏ స్టేజ్లో అయితే ఆయన అస్సలు నడవలేని స్టేజ్ వచ్చిందో, ఆ స్టేజ్లో ఆయన రికగ్నైజ్ చేసి వచ్చారు మా దగ్గరికి. సో ఆ స్టేజ్లో మేము చూసేప్పటికీ దాన్ని మనం డిడిహెచ్ గ్రేడ్ టూ అంటాం, స్టేజ్ టూ అంటాం. So developmental dysplasia of hip stage two అంటాం. సో ఆ stage with severe osteoarthritis of హిప్తో మా దగ్గర వచ్చారు.
సో ఈ ప్రాబ్లంతో మన దగ్గరకు వచ్చేప్పటికి ఇంకా సివియర్ ఆస్టియోఆర్థరైటిక్ స్టేజ్లో మన దగ్గరకు వస్తే మనకి టోటల్ హిప్ రీప్లేస్మెంటే ఇక్కడ మెయిన్ మార్గం అవుతుంది. సో మనం ప్రోస్ అండ్ కాన్స్ అంటే ఆ సర్జరీలో ఉన్న ప్రాబ్లమ్స్ మంచి చెడు అన్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మనం టోటల్ హిప్ రీప్లేస్మెంట్ అనేది చేసాం. మరి ఈ టోటల్ హిప్ రీప్లేస్మెంట్ ఇలాంటి కేసుల్లో చేయడం అనేది చాలా కాంప్లికేటెడ్ సర్జరీ అది. సో ఆల్రెడీ మన దగ్గర చాలా కొన్ని వేల సర్జరీలు చేసిన ఎక్స్పీరియన్స్ మనకు ఉంది కాబట్టి మనం ధైర్యంగా తీసుకోగలిగాం. దాంతోపాటు మాకు మెడికవర్ హాస్పిటల్లో ఉన్న స్పెషల్ స్టేటస్ ఏంటంటే మాకు ముగ్గురు ఆర్థోపెడిషన్లు ఉన్నాం. డాక్టర్ సుదర్శన్, డాక్టర్ మాధవ్, నేను ముగ్గురం కలిపి చేస్తాం ఎలాంటి కాంప్లికేటెడ్ కేసు ఏమైనా కానీ. సో దాంతోపాటు we have a very good critical care support. అంటే ఎనస్థీషియా ఇచ్చే డాక్టర్లు సెపరేట్గా ఉన్నారు, క్రిటికల్ కేర్ డాక్టర్లు సెపరేట్గా ఉన్నారు. Plus we have the support of the cardiologist, nephrologist. So ఇలాంటి కేసులు ఏంటంటే చాలా కాలం పాటు బెడ్ రిడన్ ఉండటం వల్ల ఆపరేషన్ అయిన తర్వాత చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆపరేషన్ చేయటమే కాంప్లికేటెడ్ సర్జరీ అనుకుంటే సర్జరీ అయిన తర్వాత ఒక్కసారిగా ఎంత మేజర్ ఎంత మేజర్ స్ట్రెస్ బాడీ తట్టుకోలేదు. ఎందుకంటే నడవటం అనేది చాలా తగ్గిపోతుంది కాబట్టి హార్ట్కి ఆ ప్రెషర్ తీసుకోలేదు, ఆ స్ట్రెస్ని తీసుకోలేదు అనమాట. సో ఆ టైంలో heart rates up and down అవ్వటం, ఒక్కొక్కసారి మనం ఇచ్చిన ఇంజెక్షన్స్కి ఒకసారి అక్యూట్ కిడ్నీ ఇంజరీ అని రావటం, సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఈయనకి కూడా కొంచెం heart rate up and down అయింది. ఆ టైంలో వెంటనే క్రిటికల్ కేర్ డాక్టర్ గారు వెంటనే రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయ్యి దాన్ని కార్డియాలజిస్ట్ ఒపీనియన్ తీసుకున్నాం, చెన్నకేశవ గారి కార్డియాలజిస్ట్ ఒపీనియన్ తీసుకున్నాం. సో తీసుకుని అన్ని మనం నార్మలైజ్ చేయగలిగాం. సో ఈ సర్జరీలో ఉన్న గొప్పతనం ఏంటంటే హిప్ రీప్లేస్మెంట్ అయ్యి ఇప్పుడు రెండు రోజులు అయింది. రెండు రోజుల్లో మనం ఆల్రెడీ నుంచోబెట్టడం, నడిపించడం కూడా చేయగలిగాం. సో దీర్ఘకాలికంగా అంటే యాక్చువల్గా డిడిహెచ్ అంటే పుట్టుకతో తొంటిలో ఉన్న మార్పు, అంటే జాయింట్లో ఉండకుండా బాల్ బయటికి రావడం. సో ఈ విషయం యాక్చువల్గా పుట్టుకలోనే తెలియాలి. పుట్టుకలో తెలియకపోయినా కనీసం ఎదిగే వయసులో తెలియాలి. కొంతమందికి ఏంటంటే స్టేజెస్ ఉంటాయి అనమాట. స్టేజ్ త్రీ, స్టేజ్ ఫోర్ అయితే ఇమీడియట్గా తెలిసిపోతుంది, వెంటనే వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్తారు, వాళ్ళకి ఒక ప్రాబ్లం ఉందని తెలిసింది. ఎవరైతే stage one and stage two ఈ డిడిహెచ్లో ఉంటారో వాళ్ళు ఏంటంటే నొప్పి పెద్ద తెలియదు, బాల్ బయటే ఉంటుంది, అయితే కొంచెం కుంటు ఉంటుంది, కానీ they will manage, ఇబ్బంది లేకుండా మేనేజ్ చేసేయగలుగుతారు. సో కొంతమంది అయితే ఇంకా వేరే కేసులు కూడా చూసాం, వాళ్ళు ఏంటంటే పోలియో అనుకుని ఒకప్పుడు రోజుల్లో మనకి అంత డాక్టర్స్ దగ్గరికి వెళ్ళే అంత ఇది ఉండేది కాదు. దగ్గరున్న ఆర్ఎంపీ కానీ ఎవరన్నా మనకు తెలిసిన డాక్టర్ కానీ ఎవరన్నా ఏదో ఒకటి చెప్తే మనం దాన్ని పట్టేసుకునే వాళ్ళం. మాకు చివరికి మాకు చిన్నప్పటి నుంచి పోలియో ఉంది అని చెప్పి మా దగ్గర ప్రజెంట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇదే ప్రాబ్లం డెవలప్మెంటల్ డిస్ప్లేసియా ఆఫ్ హిప్ అంటే పుట్టుకతోనే బాల్ బయటకు ఉండడం, అంటే కప్పులో ఉండకుండా బయటకు ఉండడం. సో వాళ్ళు పోలియో అని చెప్పి మా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. పోలియో అనుకుని జీవితకాలం ఉండేవాళ్ళు తొంటి ఇంకా నడవనే స్టేజ్ లో మా దగ్గరకు వచ్చినప్పుడు ఆర్థరైటిక్ స్టేజ్ లో మా దగ్గరకు వచ్చేవారు. సో యాక్చువల్గా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏంటంటే పుట్టుకతో మనం తెలిస్తే మనం దాన్ని కరెక్ట్ చేస్తే అసలు అప్పుడే కరెక్ట్ అయిపోతాయి, ఇలా లాంగ్ టర్మ్ లో ఇబ్బంది రాకుండా ఉంటది. సో ఈ ఇలాంటి కేసులో ఏంటంటే stage one and two neglect చేయటం, చిన్న ఏముంది చిన్న కుంటే కదా, ఏదో పోలియో అనుకునో, ఏదో నరాల బలహీనత అనుకునో, ఏదో వీక్నెస్ అనుకునో ఇట్లా వెళ్ళిపోతా ఉంటారు. సో పూర్తిగా జాయింట్ అరిగిపోయిన తర్వాత మన దగ్గరకు వస్తారు. సో ఈ స్టేజ్ లో హిప్ రీప్లేస్మెంట్ అనేది ఇప్పుడు చాలా మంచి ఆప్షన్ అండి. ఎవరికన్నా ఇలా తుంటి నొప్పి దీర్ఘకాలికంగా ఉంది, పట్టించుకోకుండా మొండిగా వెళ్ళిపోతున్నారంటే, ఆర్థరైటిక్ స్టేజ్ లో వచ్చి హిప్ రీప్లేస్మెంట్ చేయించుకునే కన్నా కొంచెం ఎర్లీగా ప్రజెంట్ అయితే మనం అసలు ఈ స్టేజ్కి రాకుండా కూడా ఆపే అవకాశం ఉంది. ఒకవేళ ఈ స్టేజ్కి వచ్చినా కానీ మన ఇదేదో కాంప్లికేటెడ్ సర్జరీ అని అందరూ తెలిసిన విషయం అండి. కాకపోతే అంత కాంప్లికేటెడ్ సర్జరీ మన కాకినాడలో మనమే ప్రొవైడ్ చేస్తున్నాం. We have a team here. మా టీంతో మేము సక్సెస్ఫుల్గా ఆల్రెడీ ఇలాంటి కేసులు చాలా చేస్తున్నాం. కాకపోతే జనాల్లో చాలా మందికి అవగాహన లేదు. సో అవగాహన కలిగించాలనేది మా ఉద్దేశం. సో దానికి కా- కావాల్సిన సపోర్టింగ్ ఎనస్థీషియా టీం కానీ, కార్డియాక్ టీం కానీ, నెఫ్రో టీం కానీ, అన్ని టీమ్స్ ఉన్నాయి మనకి, సింగిల్ డాక్టర్ కాకుండా. సో ఇలాంటి కేసులు మేము డీల్ చేసాము, చేయగలం అని మీకు కన్వే చేయడం మా ఉద్దేశం. Thank you.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.